NTR ముప్పైవ వర్ధంతి సందర్భంగా దొండపాటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో స్వర సంగీత సుమాంజలి సినీ సంగీత విభావరి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం విక్రమ్ హాల్లో ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా స్వర సంగీత సుమాంజలి సినీ సంగీత విభావరి కార్యక్రమం జరిగింది. దొండపాటి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ deputy mayor box Prasad, Telugu Desam party రాష్ట్ర కార్యదర్శి, జిల్లా ఇన్ఛార్జ్ కాశీ నవీన్, పివిఎస్ కృష్ణారావు, రాకా రమణ, రాయుడు చంద్రకుమార్, ఎరక కొండబాబు, టీడీపీ నాయకులు పెద్దలు పాల్గొన్నారు. గాయని గాయకులు మదర్ షాలి, ఎస్ఎంఆర్ కిషోర్, బర్రె సుబ్రహ్మణ్యం, ఎం రాజేశ్వరరావు, శ్రీదేవి, లలితారాణి, చిన్నారి, రమ్య పాటలు పాడారు. ప్రముఖ తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకు, నాయకులకు, ఎన్టీఆర్ వంశాభిమాని యువరత్న బాలకృష్ణ అభిమానులకు, ప్రేక్షకులకు, కళాకారులకు సంగీత సంస్థల ఐక్యవేదిక, ఆ వివిధ సంగీత సంస్థల అధినేతలు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ పాటలు కార్యక్రమంలో ఎన్టీఆర్, బాలకృష్ణ నటించిన చిత్రాలలోని పాటలు పాడారు. శ్రోతలకు పాటలు ఎంతగానో అలరించాయి. శోభన్ బాబు కల్చరల్ అధ్యక్షులు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను సాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
చిత్రం భళారే విచిత్రం రణతంత్రపుటెత్తులతో రాజరికపు దిత్తులతో రణతంత్రపుటెత్తులతో సతమతమౌ మామదిలో మదనుడు సంగడి చేయుట చిత్రం భళారే విచిత్రం.
చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తనువెల్ల పొంగిపోతుంది.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలుక చలిగాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది.
ఆరేసుకోవాలా నారేసుకున్నావు, హరి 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 నీ ఎత్తు తెలిపింది కొండగాలి, నాకు ఉడికెత్తిపోతుంది. హరి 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 హరి.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి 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 హరి. చూచి కనక దుర్గమ్మ కామితములిచ్చులే.
తురుగివించు అందములిగించు ముద్దు పాపాయివే, నిన్ను కన్నవారింట కష్టముల నీట కరగిపోయేనులే.
మరి ఈరోజు మరి ముఖ్య అతిథులుగా చేసినటువంటి మా సోదరుడు కాశీ నవీన్ గారికి, అలాగే ఆలీ గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం చేపట్టడం ప్రతి ఏడాది కూడా ఎవరైతే ఈ రోజున కొండ అలాగే ఉన్నటువంటి మన మణి గారు మిత్ర బృందం అందరూ మరి పేర్లు అయితే కొంతమంది చెప్పుకోవచ్చు, దయించి కూడా ఏమనుకోవద్దు. మరి అందరూ కూడా ప్రతి ఏడాది కూడా ఈ కళను అందరికీ కూడా అభిమానులకి ప్రతి ఏడాది గుర్తు చేస్తూ ఈ వర్ధంతి కార్యక్రమం అవనండి, అలాగే స్వర్గీయ శోభన్ బాబు గారి జయంతి కార్యక్రమం అవనండి, మరి ఇది ఎప్పుడు కూడా తూచా తప్పకుండా మట్టి అందరూ కూడా మరి ఈ విధంగా చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఆ రోజుల్లో ఉన్నటువంటి పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరాలు ఉన్నటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిని తన మన చిన్న పెద్ద కులామతాలతో సంబంధం లేకుండా ఆ రోజు తెలుగు రాష్ట్ర తెలుగు గౌరవాన్ని కాపాడిన మహోన్నతమైన వ్యక్తి ఎవరు ఉంటే మనకి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. మార్చి ఇరవై తొమ్మిది ఈ రోజు కూడా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ పార్టీ స్థాపించి అతి తక్కువ టైంలో ఎనిమిది నెలల్లో ఒక సీఎం అయిన ఘనత ఎవరికైనా దక్కిందంటే మనకి అదొక మన రాష్ట్రానికి అని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నాను. అంటే అది ఒక యావత్ భారతదేశానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతి పౌరాన్ని కాపాడినటువంటి పౌరుషాన్ని కాపాడినటువంటి వ్యక్తి ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖం మనవి చేసుకుంటున్నాను. ఆ రోజు ఎక్కి లగాయతు కూడా ఈ రోజు దాకా కూడా ఆయన యొక్క నడవడికని కానీ, ఆయన యొక్క స్ఫూర్తిని కానీ, ఆయన యొక్క విధి విధానాలను కానీ కూడా ఈ రోజున ఎవరూ మర్చిపోలేని మరువలేని రోజులుగా అందరూ మనందరం రోజు మాట్లాడగలుగుతున్నాం అంటే ఆయన గొప్ప అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖం మనవి చేసుకుంటున్నాను.
సంచలనం అనొచ్చు. ప్రతి పాట ఏంటంటే ప్రతి ఒక్కరి నోట్లో నానుతూ ఉంటుంది. సినిమాలో దానికి రాసే రైటర్స్ కావచ్చు, ప్లస్ పాడే విధానం కావచ్చు, చాలా అర్థవంతంగా ఉంటుంది. అర్థం చేసుకుని పాడే పాటలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైతే మైండ్లో మనకు అర్థం తెలుస్తుందో అది మైండ్ అలా ప్రింట్ అయి ఉంటుంది అనమాట. అర్థం తెలియకుండా పాడుకుంటూ పోతే అది వ్యర్థమని నా ఉద్దేశము. అందుకే తెలుగు అనేది చాలా ఇంపార్టెంట్.
తెలుగు భా I mean దేశ భాష తెలుగు లెస్స అన్నాం కాబట్టి తెలుగు పాట ఎప్పటికీ అలా ఉండిపోతుంది. మన హీరోస్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, సోమ, చిరంజీవి ఏ సినిమాని తీసుకోండి అర్థవంతమైన పాటలకి ఎప్పుడు మనుగడ ఉంటుంది. అలాంటి పాటలు ఏంటంటే శోభన్ బాబు, మన సోగోరు శోభన్ బాబు ఈ బ్యానర్లో పాడడానికి అవకాశం ఆయన కల్పిస్తారు మా అందరికీ. ఆయనకి మా thanks అండి.
ఈ రామారావు గారు పార్టీ పెట్టి అతి తక్కువ టైంలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అధికారం చేపట్టిన తర్వాత కూడు గూడు నీడ అనే కాన్సెప్ట్ తోటి ప్రపంచ వ్యాప్తంగా తెలుగువారికి అత్యధిక ప్రాధాన్యత వచ్చేలాగా కృషి చేసిన మన రామారావు గారి ఎప్పుడు మర్చిపోలేం. ముప్పై
నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి నివాళులు అర్పిస్తూ, మరి ఎన్టీఆర్ కళావేదిక ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో, అంటే రాజకీయాల గురించి కాదు కానీ ఆయన ప్రస్తావన గురించి చెప్తున్నాను. ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి అతి తక్కువ కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరి ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన ఆశయాలతో కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కళాకారులకు, ప్రేక్షకులకు, అలాగే ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, వివిధ వ్యక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ విచ్చేసిన మా సంగీత సంస్థల అధ్యక్షులు శ్రీ బర్రే సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మాచన్ సత్యనారాయణ చౌదరి గారికి, అలాగే జీవి రమణ గారికి, అలాగే శ్రీహరి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తర్వాత పాటగా వేటగాడు.